హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అగైన్ పుట్టింటి సారీ. పిల్లలు మొన్న వీడియో మీరు చూసారా? అప్లై గుంట వీడియో. పిల్లలు ఊరు వెళ్ళారు కదా, అయితే అన్నయ్య ఇదిగోండి, అన్నయ్య తిరుపతిలో ఉంటారనమాట. అమృతం లాంటి అద్భుతమైన ప్రసాదం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తాను. మొత్తం ఇటువంటి లడ్డూస్ అండి, ఇదిగోండి ఇరవై లడ్డూలు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేస్తాయండి. నిజంగా అది నా అదృష్టంగానే నేను భావిస్తానండి. అందరికీ నా వీక్నెస్ తెలుసు అనమాట, పువ్వులు ఇస్తే చాలు అని చెప్పేసి. ఇవి ఆపలండి, బాగా ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి, మన ఇంట్లో కొంచెం పెద్ద పం నోములు వ్రతాలు ఏమి అయ్యేటప్పుడు ఎవరైనా వస్తే ఖచ్చితంగా మన వాళ్ళు పంపిస్తారండి. మన ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారు తిరుమలలోనే, అది మన అదృష్టం అనుకోవాలి. ఇదిగోండి, ఇందులో ఎల్లో కలర్ అన్నీ కలిపి పంపిస్తారు. మన గృహప్రవేశంకి అయితే <laughs> చాలా చాలా పూలు వచ్చాయి అక్కడి నుంచే. ఇవి రోజులండి, ఎల్లో తీ పంపించలేదు అన్న ఏమో మరి, కంపల్సరీ ఎల్లో పంపిస్తాడు. ఎల్లో అయితే చాలా చాలా బాగుంటాయి, మీకు తెలుసులండి. ఇవి జ్యూస్ బాటిల్ యాక్చువల్గా ఇంట్లో మనం తక్కువ వాడేది, రెండు రెండు పంపిస్తారు. యాక్చువల్గా ఒకటి పంపించారు, కానీ పిల్లలు హాంఫట్ టూ డేస్లో మ్యాక్సిమం అయిపోయిద్ది. వాటర్ బాటిల్ నేను వేరే కలర్ చెప్పాను, ఆ కలర్ దొరకలేదంట. మన ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్ అన్నీ మనకి తిరుమల నుంచి వచ్చినవే ఆల్మోస్ట్, మనకి ఇక్కడ దొరకదు. కానీ పుట్టింటి వాళ్ళ గురించి మరి చెప్పనవసరం లేదు కదా, రిపీటెడ్గా వస్తుంటుంది. ఇది ఫస్ట్ ఫస్ట్ ఏంటివి, మా అన్నయ్య పిల్లలండి వీళ్ళిద్దరూ. ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కువ చెప్తున్నాను అనుకోకండి, మ్యాక్సిమం మా ఇంట్లో పిల్లలందరూ అలాగే ఉంటారు. కానీ వీళ్ళు నా దగ్గరే ఉంటారు కదా, నా ఇష్ట ఇష్టాలు వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి అవి ఎన్ని రోజులు వస్తాయి, అవి బాగుంటాయి, అవి బాగుండవని కూడా చూడరండి. వాళ్ళు ఏజ్ చాలా చిన్నపిల్లలైనా సరే నాకంటే పెద్ద మనసుతో ఆలోచిస్తారని చెప్పుకోవాలి నిజంగా. ఇదిగోండి, వాళ్ళకంటే చిన్నదాన్ని కదా నేను, అందుకని మా ముగ్గురికి మూడు జతలు. ఇవి నేను యూజ్ చేస్తానో లేదో కూడా తెలియదండి, ఏవో సరదాగా. వెండి కాదండి, ఇవి తీసుకొచ్చారు. ఇవి అందరికీ తెలుస్తాయి కదండి. దీన్ని నిండుగా ముగ్గు నింపి మనం ఇలా చేసుకుంటే ఫ్లోర్ మీద సైడ్ బార్డర్ వస్తుంది కదా, బాగుంటుంది. నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, చూసాను చాలా దగ్గరలా. కాసితాలు ఉంటాయి కదా ఇప్పుడు, అప్పుడైతే కాసితాలు అంటే ఎన్ని తొమ్మిది ముడ్ల నాకు మర్చిపోయాను. ఆ ముడ్లతో సన్న కాసితాలు ఉండేవి కదండి. ఇప్పుడైతే చాలా వెరైటీలే వస్తున్నాయి. ఇవి మా హస్బెండ్కి మా ఫాదర్కి చాలా ఇష్టము, యూజ్ చేస్తారు కూడాను, అందుకని చెప్పి పంపించినట్టున్నాడు అన్నయ్య నాన్నకి తినకి. ఇవి తాతయ్య కుంకుమ తీసుకురాలేదా?
అమ్మవారికి మన పూజ గదిలో ఉన్నారు కదా లక్ష్మీదేవి, ఆమె కోసం అప్పుడప్పుడు సరదాగా వేయడానికి. ఇదిగోండి బాగుంది కదా, నాకు చాలా నచ్చింది. యాక్చువల్ లైటింగ్లో చూపించారు ఎలా వస్తుంది అనుకున్నాను. ఇదిగోండి మీ అందరికీ ఇవి తెలిసే ఉంటాయి, కానీ నా సంతోషం అండి. పుట్టినింటి నుంచి పూచికి పుల్లొచ్చిన ఆడపిల్లకి ఆనందమే అని చెప్తారు కదండి. ఇది ఇది చిన్న బౌల్స్ అండి, small bowls. DMart full shopping. ఇది సర్ఫ్ ఎక్సెల్ సరదాగా మీకు చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు. నవరత్న ఇది నాన్న కోసం. ఇక్కడ అన్నీ దొరుకుతాయండి, ఆల్మోస్ట్ దొరుకుతాయి ఇక్కడ. ఈసారి మీకు ఇంకా ఆ స్టోరీ చెప్తాను నేను, ఎప్పుడు ఇలా ఏదో ఒకటి చెప్తాం అనుకోవద్దు. ఇదిగోండి ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. శ్రీకాకుళం అంటే తెలిసిందే కదా, కానీ వాళ్ళ ఆనందం అది. ఇదిగోండి ఇవి ఇంకా ఇంకా రెండు ఇవి. ఈ కలర్ నాకు చాలా ఇష్టం. వాటర్ బాటిల్స్ ఎక్కువ లేవని చెప్పి అవి తీసుకొచ్చి ఇవి కూడా పంపించినట్టున్నారనమాట. ఇవి రెడ్ లేబుల్ హోటల్ ప్యాక్లు ఉంటాయి కదండి, అలాగా హోటల్ ప్యాక్ అన్నమాట. ఇది సైకిల్ ఆల్ ఇన్ వన్ అగరబత్తి. ఇవి మన ఫీమేల్స్కి అవసరమైనవి, మీకు తెలిసిందే కదా. అన్నకి ఎక్కువ నోట్బుక్లు వస్తాయి. లాస్ట్ టైము డజన్ పంపించాడు. మనం విచ్చలవిడిగా వాడేస్తుంటాం. మనకి ఎక్కువ నార్మల్గా మార్నింగ్ లేచి నాకు ఈరోజు ఏదైనా వర్క్ ఉందని అంటే ఎక్కువ పని ఉందనుకోండి కంపల్సరిగా బుక్ మీద పెట్టేస్తానమాట, ఇది పని ఉందని. లేదు నాకు ఏదైనా ఈ మంత్లో చేయాల్సినవి ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే మధ్యలో చిన్న చిన్న వర్క్స్ మర్చిపోతానని చెప్పి ఎనీ టైం బుక్ పెన్ నా బ్యాగ్లో ఉంటుందండి. కొంచెం పెద్దది ఉంటుంది, ఇలాంటి చిన్నవి కూడా యూజ్ చేస్తాను. <laughs> వంటగదిలో కూడా బుక్ ఉంటుంది నాకు రెడీగా. టటడా! ఇవైతే ఎక్కువే ఉన్నాయి, వేరే బ్యాగ్లో ఉంటాయి, తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఇవి నాకు చాలా చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు ఒక గాజు బాటిల్లో ఉంటే వన్ రూపీ లేదంటే పావలా పావలా పట్టుకొని వెళ్తే పావలాకి ఐదు ఇచ్చేవారంట. అంటే ఐదు పైసలకి ఒకటి, పావలాకి ఐదు, అలాగా కొనుక్కునే వెళ్ళని చాలా ఇష్టంగా నేను తినేదాన్ని అనమాట. కంపల్సరిగా అన్నయ్య నా కొడుకు ఎక్కడికి వెళ్ళినా ఇవి కంపల్సరీగా ఇవి తీసుకొస్తారు. వీళ్ళిద్దరు కూడా ఇదే పని. నాకు చాలా చాలా ఇష్టం. ట్రిప్స్ వెళ్తే కంపల్సరీ నా బ్యాగ్లో ఇవి ఉంటాయండి. ఇప్పుడు కూడా ఒక ప్యాకెట్ ఉంటుంది. ఇవి ఏమనుకోవద్దు, ఇన్ కేస్ మీకు నచ్చకపోతే మాత్రం స్కిప్ చేసేయండి, బాధపడద్దు. రిపీటెడ్గా ఏంటి గోవాలని సోప్స్ పంపించింది మా వదిన. ఏంటివి స్టిక్స్? ఓకే, ధూప్ స్టిక్స్ అండి చిన్నవి. ఈ డబ్బాలు అయితే ఇంట్లో ఫుల్ ఉంటాయి.
అగైన్ సర్ఫ్ వచ్చింది మళ్ళీ, ఏంటో ఎక్కువ ఎక్కువ పంపించింది సోప్స్. ఇది కూడానా, ఇది కుంకుడుకాయ కొంచెం థిక్ పేస్ట్ లాగా దగ్గరికి కొంచెం లూజుకి కాకుండా, కుంకుడుకాయ రసం ఎనీ టైం ఫ్రిడ్జ్లో ఉంటుంది, నేను తీసి పెడతాను. అది కూడా మీకు తర్వాత వీడియో చేస్తాను, ఎందుకంటే బోల్డ్ ఉంది మళ్ళీ వేస్ట్ కాదు ఇప్పుడు చేయడం అని చెప్పి. మన పిల్లలకి చెంబుల్లో గ్లాసుల్లో నార్మల్గా మగ్గుల్లో పోసుకోమంటే ఇది అనుకోండి, ఇందులో పోసి కొంచెం షాంపూ అంత తిక్కుగా రాదు కానీ ఓకే, మళ్ళీ ఎక్కువ ఇలాగా దోశల్లో పోసుకొని చక్కగా రుద్దుకోవచ్చు. ఇంకా చాలా విషయాలకి యూస్, వంటగదిలో కూడా వాడచ్చు. నాకు ఒకటే పంపించింది ఏంటో మరి చూద్దాం. కోల్గేట్ ఇది <laughs> స- ఏంటి టైడ్ ఒకటి పంపించింది, సర్ఫ్ ఎక్సెల్ ఒకటి పంపించింది, మళ్ళీ ఇది నాకు వాషింగ్ మిషన్ కని పంపించింది. మొత్తం ఎన్ని పంపించింది? మూడు వెరైటీలు పంపించింది మా వదిన. ఇంకా అమ్మాయికి ఇంకా కళ్ళు నిండవు, ఏం పంపించలేదు వదిన అని చెప్తుంది ఒకటే డైలాగ్. ఈసారి మనకి అన్నయ్య వదిన దగ్గర నుంచి వచ్చిందనమాట.
ఇవి మొన్న పండగకి వచ్చినప్పుడు తీసుకొచ్చారండి.